ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియమైన అమ్మలారా, మీ గర్భంలో ఉన్న శిశువు కేవలం శరీరంతో కాదు, మన ఆలోచనలతో, మాటలతో, మనసు స్థితితో ఎదుగుతాడని మీకు తెలుసా? ఈ వీడియోలో భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన గర్భిణీ స్త్రీలు తప్పక వినాల్సిన ముఖ్యమైన ఉపదేశాలను సులభమైన తెలుగు భాషలో తెలుసుకుందాం. గర్భిణీ అమ్మ మనసు ప్రశాంతంగా ఉంటే శిశువు కూడా ప్రశాంత స్వభావంతో జన్మిస్తాడు. పురాణాల్లో అభిమన్యుడు గర్భంలో ఉన్నప్పుడే యుద్ధ విద్యను నేర్చుకున్నాడు. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెబుతాడు, మనసే మన జీవితానికి మూలం. మనశ్శాంతి పరమం సుఖం. శాంతమైన మనసే అత్యంత సుఖం. గర్భధారణ సమయంలో భయం సహజం. డెలివరీ గురించి, భవిష్యత్తు గురించి అనేక ఆలోచనలు వస్తాయి. శ్రీకృష్ణుడు అర్జునునికి చెప్పిన మాటలు ప్రతి గర్భిణీ అమ్మ వినాల్సినవి. నహి కళ్యాణకృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. మంచి ఆలోచనలు చేసేవారికి ఎప్పుడూ చెడు జరగదు. ప్రతిరోజు ఉదయం లేదా నిద్రకు ముందు ఈ మాటలు మనసులో పెట్టుకోండి. నేను శక్తివంతమైన అమ్మను, నా శిశువు ఆరోగ్యంగా పెరుగుతున్నాడు. భగవంతుడు నన్ను కాపాడుతున్నాడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. మా కర్మఫల హేతుర్భూర్ మాతే సంగోస్త్వ కర్మణి. నీ పని నీవు చేయాలి, ఫలితం గురించి ఆందోళన పడవద్దు. ఫలితాన్ని దేవుడికి వదిలేయాలి. కర్తవ్యాన్ని శాంతమైన మనసుతో చేయాలి. శ్రీకృష్ణుడు గర్భిణీ మహిళలకు చెప్పినట్లే ఈ శ్లోకం భావం ఉంది. మీ పని ఆరోగ్యంగా ఉండటం, సంతోషంగా ఉండటం, శాంతిగా ఉండటం. ఫలితం ఆరోగ్యమైన శిశువు, అది భగవంతుడి బాధ్యత. అందుకే ఫలితం గురించి భయపడవద్దు. మీ కర్మను ప్రేమతో చేయండి. ఇవి పాటిస్తే మీ శిశువు సంస్కారవంతంగా, ధైర్యంగా జన్మిస్తాడు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఇతర మహిళలతో షేర్ చేయండి. ఈ ఛానల్ పూర్తిగా భగవద్గీత ఆధారంగా మాత్రమే రూపొందించబడింది. సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వారం కొత్త గీత సందేశాలు మీకోసం. ఓం శాంతిః శాంతిః శాంతిః.